నిఖిల్, కావ్య వీళ్ళిద్దరూ విడిపోయినందుకు మనందరం చాలా బాధపడ్డాం. కలవాలని ఎంత గట్టిగానో కోరుకున్నాం. అయితే మనం సాధారణంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం. కానీ ఒక్కొక్కసారి ఈ ప్రయత్నాలన్నీ కూడా ఊహించని విధంగా ప్రతికూలమైన ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అంటే కలపాలనుకోవటం, వాళ్ళిద్దరు విడిపోవడము, నిఖిల్ బిగ్ బాస్ హౌస్‌లో కావ్య గురించి చెప్పడం, కావ్య ఏమో నువ్వు డబుల్ స్టాండర్డ్స్‌లో ఉన్నావు, కొంతమంది ఫేక్ పీపుల్ ఉన్నారు అని ఇట్లా మాట్లాడుతూ ఉండడం. అంటే అలా అన్న తర్వాత నిఖిల్ ఏమో తనే నా వైఫ్ అనటము, ఇవన్నీ కూడా మనం చూసాం, విన్నాం. ఆహ్, క ప్రత్యక్షంగా అదంతా ఈ ఆహ్, అనుభవించాం. కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది. విధి ఇంకొక రకంగా మలుపు తిప్పుతుంది అన్నట్టుగా ఇప్పుడు నిఖిల్, కావ్య విషయంలో ఒక ఊహించని మలుపని చెప్పుకోవాలి. అది కూడా డెస్టినీ అంటారు కదా! అంటే నా నుదుటిన రాసిపెట్టుంది అని అంటారు కదా! అటువంటి ఒక సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే బిగ్ బాస్ హ ఆహ్, పూర్తయిపోయిన తర్వాత నిఖిల్ తన ఉంటున్న ఇల్లు మారిపోయాడు. అంతకు మునుపే కావ్య ఏమి చేసింది అంటే నిఖిల్‌తో బ్రేకప్ అయిన తర్వాత తను కూడా ఇల్లు మారిపోయిందనమాట. సో, అలా ఇల్లు మారిపోయిన క్రమంలో ఇప్పుడు నిఖిల్ కొత్తిల్లు ఎక్కడో కాదండి, కావ్య వాళ్ళ ఇంటి దగ్గరేనంట. అంటే కావ్య వాళ్ళ ఇల్లు, నిఖిల్ వాళ్ళ ఇల్లు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. అంటే రోజు షూటింగ్‌కి వెళ్తున్నప్పుడు కానీ, వస్తున్నప్పుడు కానీ వాళ్ళు ఆహ్, కలిసే ఉంటారన్న అంటే కలిసే ఉంటారంటే కలుసుకో కొనే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఒక చోట ఉన్నాము. మనం ఎక్కడో కూకట్పల్లిలో ఉన్నాము. ఆహ్, మనకు కావాల్సిన వాళ్ళు ఎక్కడో దిల్‌సుఖ్ నగర్‌లో ఉన్నారనుకోండి. కలవడం కొంచెం కష్టం అవుతుంది. అదే మన ప ఇంటి పక్కన లేదా ఆ పక్కన కాక పక్కన ఇల్లు అనుకోండి, ఖచ్చితంగా మనం వీక్లీ రెండు, మూడు టైమ్స్ కలుస్తూనే ఉంటాం. అంతేకాకుండా ఫ్రెండ్స్ కూడా మన ఇంటికొచ్చిన వాళ్ళందరూ ఏ కావ్య ఇల్లు పక్కనే కదా! లేదా నిఖిల్ ఇల్లు పక్కనే కదా! ఇద్దరిని ఒకేసారి కలిస్తే పోలా, ఇద్దరిని కలిపేస్తే పోలా అనుకునే సందర్భాలు కూడా ఉంటాయి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి కదా మరి మీరు కూడా.